సమ్మర్ హాలిడేస్కి మా ఇంటికి వెళ్తున్నాము.
పెద్దమ్మ బాగున్నావా?
Hello my YouTube family, welcome back to my channel Sujatha Venkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి Hyderabad to village travel vlog అనమాట. సో ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. చెప్పులు చెప్పులు కింద వేసుకుంటున్నావు ఎందుకు? కింద కూర్చుని ఊరు వెళ్తున్నావమ్మా? అవునా? Bye bye. Hi hello నమస్తే, welcome back to my channel Sujatha Venkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మేము సమ్మర్ హాలిడేస్కి మా ఇంటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నావు హన్విక? నువ్వు చెప్పు నాన్న. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు. ఎక్కడికి వెళ్తున్నావు? హాలిడేస్ ఇచ్చాక చాలా రోజులకి వెళ్తున్నామండి. ఎందుకంటే మా బాబు క్రికెట్ ట్రైనింగ్ నేర్చుకుంటున్నాడు కదా, సో అందుకని చెప్పేసి ఎన్ని రోజులు బట్టి వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడు వెళ్తున్నాము. హన్నిక పెద్దగారు దేవాంశ్ దేవాంశ్ నిద్రపోతున్నాడు. ఓకే, ఇక్కడైతే మేము రెడీ అయితే వెళ్తున్నామండి. నేను, మా పాప, మా బాబు ముగ్గురు మాత్రమే వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ రావట్లేదు, ఎందుకంటే మాకు ఇక్కడ కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, సో ఆ కన్స్ట్రక్షన్ వర్క్ చూసుకోవడానికి అండ్ తను డైలీ ఆఫీస్కి వెళ్తారండి. సో ఆఫీస్ వర్క్స్ అన్ని చూసుకోవడానికి తను చాలా బిజీగా ఉంటారనమాట. సో తను రావడానికి కుదరదు. మాకైతే నైట్ 9:30కి అలా టికెట్ అయితే బుక్ చేశారండి బస్సుకి. సో మా ముగ్గురికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వస్తున్నారనమాట మా హస్బెండ్. ఎవరైతే హైదరాబాద్లో చందానగర్లో ఉంటున్నారో వాళ్ళకైతే ఐడియా ఉంటుందన్నమాట. మా బస్సు అయితే ఇక్కడ చందానగర్ బస్ స్టాప్ దగ్గర ఆగుతుంది అనమాట. ఈ చందానగర్లో కొత్తగా కట్టారండి ఈ బ్రిడ్జ్ అనేది. చాలా అంటే చాలా బాగుంది. అసలు నైట్ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. మనం ఏదో అమెరికాలో ఉన్నంత ఫీల్ అవుతాం అనమాట, అంత బాగుంది. ప్లీజ్ అండి, ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో నా వీడియోస్ అన్ని చెక్ చేసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అండ్ కామెంట్స్ కూడా చేయండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు మన super star కృష్ణ గారు ఉన్నారు కదా, సో ఆ కృష్ణ గారు పుట్టిన ఊరు మీకు చూపిస్తాను అనమాట. మా ఊరు కృష్ణ గారి ఊరు ఆనుకునే ఉంటాయి అనమాట. సో మీకు చూపిస్తాను ఆ విలేజ్ అనేది ఎట్లా ఉంటుంది.
చివరగా ఇక్కడైతే బస్ అయితే ఎక్కేసాము. కింద మాకు 2 లోయర్ బెడ్స్ అయితే బుక్ చేశారనమాట మా హస్బెండ్, నాకు, మా ఇద్దరు పిల్లలకి సరిపోతాయి అవి ఎనఫ్ అనమాట బెడ్స్ అనేవి. అదేంటోనండి నాకు నైట్ జర్నీ అన్నా, నైట్ జర్నీలో అందులో బస్ జర్నీ అన్నా అస్సలు పడదనమాట. నాకు స్టమక్ ఏందో వామిటింగ్ ఫీలింగ్లా అనిపిస్తుంది. స్టమక్ అంతా కూడా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతాను అనమాట. నేను బస్ జర్నీ చేశానంటే నైట్ నిద్ర పట్టదు నాకు. ఇంకా నైట్ అంతా కూడా ఫోన్లో హెడ్సెట్ పెట్టుకొని మంచి మంచి సాంగ్స్ వింటూ నేను టైం స్పెండ్ చేస్తాను అనమాట నైట్ అంతా కూడా. సో నాలా ఎవరన్నా ఉన్నారా బస్సు జర్నీ పడిన వాళ్ళని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఇదంతా చెప్తున్నావు బాగానే ఉంది కానీ మీ ఊరేంటో చెప్పమ్మా అని చెప్పేసి అడుగుతారేమో. మా ఊరు వచ్చేసి ఆంధ్రాలో గుంటూరు జిల్లా తెనాలి అనమాట. గుంటూరు వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి తెనాలి తెనాలి అని చెప్పేసి. సో ఇదేనండి మా తెనాలి సిటీ. మా విలేజ్కి సిటీ ఏదైనా ఉంది అని అంటే మాకు దగ్గరలో ఉన్న సిటీ ఏంటంటే అది తెనాలి అనమాట. సో ఇదంతా మా తెనాలి సిటీ అనమాట. ఇంకా తెనాలి సిటీ నుంచి మా విలేజ్కి అయితే 20 మినిట్స్ పడుతుంది అనమాట. ఇంకా ఈ వీడియోలో అయితే మీకు ఒక సర్ప్రైజ్ వ్యూ అయితే చూపిస్తానండి. ఆ సర్ప్రైజ్ వ్యూ వచ్చేసి మన super star కృష్ణ గారు ఉన్నారు కదా, హీరో కృష్ణ గారు. సో ఆ కృష్ణ గారు పుట్టి పెరిగిన ఊరు మీకు చూపిస్తానమాట. అదే బుర్రిపాలెం అండి. ఆ బుర్రిపాలెము మా ఊరు చక్రాయపాలెం అనేది రెండు కూడా కలిసే ఉంటాయి అన్నమాట. సో మన super star కృష్ణ గారు మూవీస్లో హిట్ అయ్యాక బుర్రిపాలెంకే పేరు వచ్చిందండి. మన బుర్రిపాలెము ఒక అబ్బాయి ఇలా మూవీస్లో హిట్ అయ్యారని చెప్పేసి ఒక పేరే వచ్చిందనమాట బుర్రిపాలెము. అంతవరకు బుర్రిపాలెం అంటే ఎవరికి కూడా తెలియదు అనమాట. సో ఇదేనండి బుర్రిపాలెము కనబడుతుంది కదా మీకు విలేజ్. ఇక్కడేనండి మన కృష్ణ గారు పుట్టి పెరిగి అక్కడ అంతా కూడా పనిచేసుకున్నారనమాట. సో ఇంకా ముందైతే కనబడుతుంది కదా ఈ లైన్ మొత్తం కూడా ఆ లోపలికి ఉంటుందండి బుర్రిపాలెం మొత్తం, అదంతా బుర్రిపాలెం అనమాట. సో ఇక్కడ నుంచి మా ఊరు స్టార్ట్ అవుతుంది చక్రాయపాలెము. చూడండి మా విలేజ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఇదంతా మా విలేజ్ అనమాట. సో ఇది చూడండి ముందు మా పెద్దనాన్న కూడా కనపడతారనమాట. ఇక్కడ టీవీఎస్ వేసుకుని వెళ్తున్నారు చూసారా, కండవా కట్టుకొని నెత్తికి. సో ఆయన మా పెద్దనాన్నగారే అనమాట, మమ్మల్ని చూడలేదు. అప్పట్లో మా ఊర్లో అన్ని పూరీలేనండి, ఎక్కడో అడపాతడప ఒక డాబా ఉండేదన్నమాట. ఇప్పుడు మా ఊరు చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు అన్ని డాబాలు అయిపోయినాయి అనమాట. ఎక్కడన్నా ఒక పూరీలు చూద్దామన్నా కూడా కనపడతలేదండి, అంత డెవలప్ అయిపోయింది మా ఊరు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. మా ఊరికి ఆంజనేయ స్వామి గుడి అంటే ఇదేనమాట. చాలామంది జనాలు కూడా ఇక్కడ మా ఆంజనేయ స్వామిని బాగా కొలుస్తారు అని నమ్ముతారు. ఆంజనేయ స్వామిని నేను కాల వరకు తీయగలిగానండి, మొత్తం తీయలేకపోయాను. మీరు గమనించవచ్చు ఇక్కడ మా ఇల్లు వచ్చేసిందండి. ఇదిగోండి ఇదే మా ఇల్లు అనమాట. ఇక మా అమ్మగారు మా నాన్నగారు వెయిట్ చేస్తున్నారు మా కోసము. మమ్మల్ని చూసి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదేనండి Hyderabad to Tenali travel vlog అనమాట. సో మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.